విదేశాల్లో కూడా గుడులు స్థాపించే పరిస్థితి తీసుకొచ్చిన మహనీయులిద్దరు కూడా ఎంతో ఇదిగా నమ్మకంగా చేసిన పరిస్థితుల్లో ఆ వాళ్ళు ఎంతో మనోవేదన పడ్డారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతో బాధపడ్డారు ఆనాడు పరిస్థితుల్ని. అదేవిధంగా ఒక అపనింద చేశారు, ఈ రకమైన పరిస్థితి చేశారని చెప్పనేది ఆనాడు ఎంతో మా మనస్తాపానికి గురైన వాళ్ళందరూ కూడా ఒక మనశ్శాంతి కలగడం కోసంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం. అదేవిధంగా దాదాపుగా అంతేకాకుండా మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన అయితే ఊగిపోయాడు, వరకు మెట్టు అడిగాడు, కూర్చొని ఎదిరించాడు, ఊగిపోయాడు, కింద పడ్డాడు, మీద పడ్డాడు, ఇవన్నీ చేసుకున్నాడు. ఏదో జరిగిపోయినట్టుగానే మాట్లాడాడు. ఏం జరిగింది? ఏం జరిగిందంటే వాళ్ళు ఇచ్చిన నివేదిక సిట్ నివేదిక ఇచ్చారు, అదేవిధంగా సిబిఐ నివేదిక ఇచ్చింది. సిబిఐ నివేదికలో క్లీన్ చిట్ ఇచ్చారు, ఏ పొరపాటు కూడా ఎక్కడ కూడా జరగలేదు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఏ అన్యాయం. గత ప్రభు కూటమి ప్రభుత్వం చేసిన ఒక అరాచకమైన పాలనకి నిదర్శనంగా సాక్షాత్తు కలియుగ దైవమైన నూట ముప్పై కోట్ల మంది ఆరాధ్య దైవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మీద అబాండం వేసిన మహనీయుడు చంద్రబాబు నాయుడు. భారతదేశంలో ఇంత అబద్ధాలు కోరు, ఇంత నయవంచకులు దాదాపుగా ఎక్కడ ఉండరు అనుకుంటాను. నిజంగా పేపర్ చేతిలో పెట్టుకొని నిజంగా ఈయన చూసినట్టే, ఒక పత్రిక లేదో ఒక నివేదిక ఇచ్చినట్టే, ఒక ల్యాబ్ ఏదో పరిశోధన చేసి జరిపినట్టే చూపించా ఇందులో గొడ్డు నెయ్యి కలిసింది, పంది నెయ్యి కలిసింది, పందికొక్కు కలిసిందని చెప్పని చెప్పని ఒక అసత్య ప్రచారాలు చేసి ఆనాడు పరిపాలన చేసిన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి గారి మీద అపనిందలు వేయడమే కారణంగా పెట్టుకుని, ధ్యేయంగా పెట్టుకొని, అంతేకాకుండా ఏదో రకంగా జగన్ మీద బురద జల్లాలి, గత ప్రభుత్వానికి ఉన్న మంచి పేరుని పోగొట్టాలి అనే సంకల్పంతో, అనే ధ్యేయంతో ఏదైనా ఒక మంచి పని చేసి ఆ కార్యక్రమాన్ని మనం మన వైపు వాళ్ళకంటే మనం మంచి పని చేస్తున్నాం చెప్పని అనుకునే దానికంటే కూడా ఆ విధంగా కాకుండా కేవలం ఒక అసత్య ప్రచారాలతోటి ఒక డైవర్ట్ పాలిటిక్స్, ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్యను పక్కదోవ పట్టించడానికి ఏదో దాన్ని ఎతకడం, అలాంటి పరిస్థితుల్లో ప్రజలను తీసే పరిస్థితి, ఒక సాధికారత కావాలి పక్కన కోరుకునే పరిస్థితి, ఒక సుపరిపాలన అందిస్తారని చెప్పని నమ్మి ఓట్లు వేసిన ప్రజలు మాకు అభివృద్ధి సంక్షేమం ఏమైందని చెప్పని నిలదీసే పరిస్థితి వచ్చినప్పుడల్లా ఒక డైవర్ట్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చి ఇలాంటి పాలిటిక్స్లో ఈ విధంగా చేసిన చంద్రబాబు గారికి బుద్ధి చెప్పడానికి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి సాక్షిగా ఆ రకంగా అప్పట్లో ఎంతోమంది నిష్ఠనియమాలతో చేసిన కరుణాకర్ రెడ్డి గారు కానీ సుబ్బారెడ్డి గారు కానీ నిజంగా ఆనాడు వాళ్ళు చైర్మన్గా చేస్తే ఎంతో నిష్ఠ నియమాలతోటి కష్టపడి ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి, ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి.
ఈరోజు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గాల్లో ఈ తిరుపతి లడ్డు మీద టీడీపీ చేసిన దుష్ట ప్రచారాన్ని ప్రజలకు తెలియజేయటానికి అన్ని నియోజకవర్గాల్లో దేవస్థానాల్లో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఈ పురంధరేశ్వరి గారికి చేసిన తప్పుని తెలియజేసి వాళ్ళని మంచి మనసు కలిగించేట్టు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కోరటానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా తిరుపతి లడ్డు గురించి దేశ దేశాల్లో మంచి గుర్తింపు ఉన్న లడ్డుని దేశ దేశాల్లో మన దేశ ప్రతిష్టని పూర్తిగా దెబ్బతీశారు. రాజకీయంగా ఎన్నో విషయాలు ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు. తిరుపతి లడ్డుని ఈ విధంగా తీసుకొచ్చి రాజకీయం చేసి ఈ తిరుపతి లడ్డుని ఈ విధంగా జంతువులు కొవ్వు కలిసింది, వాడు ఆర్పీ గాడు వాడు పంది కొవ్వు కలిసిందని చెప్పని వాడు, వీళ్ళు ఈ యానిమల్స్ కొవ్వు కలిసిందని ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి స్థానంలో ఆ రోజు ఉండి ఈ విధంగా మాట్లాడటం ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి, హిందువుల మనోభావాలు బాగా దెబ్బతిన్నాయి. వేరే వేరే విషయాల్లో రాజకీయాలు చేయొచ్చు కానీ దైవుడి దేవుడు జోలు పోతే ఎవరు బాగుపడ్డ జోలు ఎవరు లేరు. ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పురంధరేశ్వరి కూటమి ప్రభుత్వ నాయకులకి మంచి మనసు ప్రసాదించాలని కోరుకుంటున్నాం. ఈ చేసిన తప్పుని ఈ ఫస్ట్ తప్పుగా క్షమించి వాళ్ళని ఆ భగవంతుడు క్షమించాలని కోరుకుంటున్నా. జై జగన్, జై.